ఈరోజే మనకి గురుగ్రహం, శనిగ్రహం అరుదైన శుభయోగం అన్నమాట కలుస్తాయి. ఈ మూడు రాశుల వారికైతే ఊహించని లాభాలు ఉంటాయి. ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, డబ్బు పరంగా బాగుంటుంది, ఆస్తుల పరంగా కూడా వాళ్ళ తాతగారి కానీ నాన్నగారి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. గ్రహాలు అనేది కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తున్నప్పుడు మనకి కొన్ని శుభయోగాలు, కొన్ని అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. శుభయోగాలు శుభ ఫలితాలను అందిస్తాయి. శనిదేవుడి ప్రభావం కొన్ని రాశుల వారిపై ఎక్కువ కాలం ఉంటుంది. ఎందుకు అంటే శని నెమ్మదిగా కదిలే గ్రహం కాబట్టి. పైగా శని మనం చేసే మంచి పనులకు మంచి ఫలితాలు ఇస్తాడు, చెడ్డ పనులు చేస్తే చెడ్డ ఫలితాలని ఆయన ఇస్తాడు. ప్రస్తుతం శని మీనరాశిలో తిరోగమనంలో ఉన్నాడు. జూలై 31న అంటే ఈరోజు శని గురు 100 డిగ్రీల దూరంలో ఉంటారు. దీంతో అరుదైన యోగం మనకి ఏర్పడుతుంది. ఈ యోగం కారణంగా కొన్ని రాసుల వారు శుభ ఫలితాలను అందుకుంటారు. కొన్ని రాసుల వారి జీవితంలో ఈ యోగం శుభ ఫలితాలతో తీసుకురావడంతో పాటు వారి ఉద్యోగపరంగా, కెరీర్ పరంగా, ఆర్థికంగా ఎన్నో రకాలైన మార్పులు అయితే ఉంటాయి. అంటే కొంతమందికి బలంగా ఉంటే ఇంకా ఎక్కువ మార్పులు అనేది మనం చూడొచ్చు అనమాట. సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ అరుదైన యోగం ఏ రాశుల వారికి శుభ ఫలితాలు అందిస్తుంది, ఏ రాశుల వారు ఎలాంటి లాభాలు పొందుతారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీకు ఒక డౌట్ రావచ్చు, మేము చెప్పే రాశి ఫర్ సపోజ్ నేను మేషరాశి అని చెప్పాను అనుకోండి, నాది కూడా మేషరాశినే కదా, మీరు చెప్పినట్టు నాకేం కాలేదు కదా అంటారు. శుభయోగం ఏర్పడుతున్నప్పుడు మన రాశి చక్రంలో కూడా అవి బలంగా కానీ ఉంటే మనకి శుభయోగాలు ఎక్కువ వస్తాయన్నమాట. మన రాశి చక్రంలో అవి బలహీనంగా ఉంటే కొంతమందికి అవి శుభయోగాలు రావు. లైట్గా అలా వచ్చి అలా వెళ్ళినట్టు ఉంటాయి. అది ఎప్పుడు వచ్చిందో తెలియదు, ఎప్పుడు పోయిందో తెలియదు మీకు, అలా ఉంటుందన్నమాట. ఫస్ట్ వృషభ రాశి అండి. వృషభ రాశి వారికి శని గురువుల అరుదైన యోగంలో శుభయోగ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో ఈ రాశి వారు ఎప్పటి నుంచో పూర్తి చేయాలి అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి అన్నమాట. విజయాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార పరంగా కూడా, ఉద్యోగపరంగా కూడా, ఇంకా ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో డబ్బులు ఎక్కువ సంపాదించే అవకాశం ఉంటుంది. ఇంకా సంతోషంగా కూడా ఉంటారు. ఫ్యామిలీ పరంగా కుటుంబ జీవితం బాగుంటుంది వీళ్ళకి. ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా కలిసి వస్తుందన్నమాట వాళ్ళకి. ఈ నెలలో ఇన్వెస్ట్మెంట్ చేసినా బాగుంటుంది. కొత్త అవకాశాలు అనేవి వెతుక్కుంటూ వస్తాయి కొంతమందికి. విద్యార్థులు ఈ సమయంలో చదువు పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారు. పరీక్షలు, ఎగ్జామ్స్ రాసేవాళ్ళు అయితే ఈ నెలలో మంచి మార్కులతో అయితే పాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశిలో కూడా వృషభ రాశి అందరికీ ఇవి వర్తించవు. జాతక చక్రం ప్రకారం చూసి చెప్పచ్చు అనమాట.
మకర రాశి. మకర రాశి వారికి గురు శని అరుదైన యోగం మంచి ఫలితాలు అయితే ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. సమస్యలు తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళకున్న సమస్యలు ఇదివరకు ఆరోగ్యం బాగలేకపోయినా ఇప్పుడు కుదిరిపడే అవకాశం ఉంటుంది. పాత అనారోగ్య సమస్యలన్నీ కూడా అది ఆల్మోస్ట్ తగ్గిపోతాయి అన్నమాట. వీళ్ళకి అంటే తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో కూడా బాగా కలిసి వస్తుంది. ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. మీ పిల్లలతో మీ బంధం చాలా దృఢంగా మారిపోతుంది అనమాట. విజయాలు ఎక్కువగా అందుకునే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్ పరంగా ప్రశాంతంగా ఉంటారు. kumbharasi. kumbharasi వారికి ఈ యోగం మంచి ఫలితాలు అయితే ఇస్తుంది. అదృష్టం కలిసి వస్తుందని చెప్పచ్చు. సక్సెస్ను అందుకుంటారనమాట. ఆర్థిక పరంగా అయితే చాలా బాగుంటుంది. లోటు అనేది ఉండదు ఈ నెలలో. సంతోషంగా ఎక్కువగా ఉంటారు ఫ్యామిలీ పరంగా. ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. పూర్వీకుల నుంచి ఆస్తుల లాభం ఉంటుందన్నమాట. ఎంతో కొంత పూర్వీకుల ఆస్తి అంటే తాతలది కావచ్చు, నాన్నలది కావచ్చు వస్తుంది. మీ ఆదాయం అనేది క్రమంగా పెరిగే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఎక్కువ విషయాలకు అందుకునే అవకాశం ఎక్కువ కూడా ఉంటుంది. ఇది కూడా కుంభరాశిలో ఉన్న వాళ్ళందరికీ అయితే కాదండి. వాడు గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మేము చెప్పే కూడా అందరికీ వర్తించవు. సపోజ్ ఒక 100 మంది kumbharasi కిందకు వచ్చారనుకోండి, దాంట్లో వాళ్ళ జాతక చక్రాలు అవన్నీ పరిశీలించిన తర్వాత వీళ్ళు ఒక 50 మెంబర్స్కి కరెక్ట్గా మేము చెప్పినట్టే, అంటే ఇప్పుడు నేను చెప్పిన యోగం అయితే వాళ్ళకి సిద్ధిస్తుంది అనమాట. ఒక 50 మెంబర్స్కి జస్ట్ అలా వచ్చేసి ఏదో కొంచెం అనమాట. ఇప్పుడు వీళ్ళకి డబ్బులు వస్తాయి ఈ నెలలో, ఎక్కువ ఆర్థిక పరంగా బాగుంటుంది అన్నా చెప్పామనుకోండి, వస్తాయి. తక్కువ అమౌంట్ వస్తుంది అనమాట. ఒక 10,000 5,000 అంటే వాళ్ళు సంపాదించిన దానికన్నా కొంచెం ఎక్కువ ఒక 10,000 20,000 ఎక్స్ట్రా వస్తుంది. లేదంటే ఎవరైనా వచ్చి ఇంటికి వచ్చినప్పుడు ఒక 20,000 చేబదులుగా ఇవ్వటము అలా ఇస్తూ ఉంటారు. అంతే తప్పించి అందరికి కాదు. ఒక 10 ఒక 20 మెంబర్స్కి ఏంటంటే అసలుకి ఆ యోగం అనేది వీళ్ళకి ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా తెలియదు అనమాట. అసలు అర్థం కాదు వాళ్ళకి. మనం ఎప్పుడు ఉన్నట్టే వాళ్ళకి నార్మల్ లైఫ్లో ఉంటారు. అంటే ఏదైనా సరే మీరు పుట్టిన డేటు టైము చూసుకొని జాతక చక్రాలు చూసినప్పుడు, జాతకం చూసినప్పుడు వీళ్ళకి ఈ యోగం వచ్చింది కాబట్టి ఈ యోగంలో వీళ్ళకి వస్తుంది అని చెప్పొచ్చు అనమాట కరెక్ట్గా అయితే. డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.